నమస్కారం అండి అందరికీ. Welcome back to Impact International A I series. Hopefully మీ అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలా మంది అడిగారు అనమాట, నా దగ్గర ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఉంటే దాన్ని మనం పీపీటీలో ఎలా కన్వర్ట్ చేయొచ్చు అని చెప్పేసి. ఎందుకంటే మనం మొన్న గామాలో చూసింది ఏంటి అంటే, ఒక వన్ లైన్లో మనం ఒక ప్రాంప్ట్, వన్ లైన్లో గామాకు నాకు ఇది గోల్ సెట్టింగ్ పైన ఒక ప్రెజెంటేషన్ కావాలి అనగానే మీకు ఒక ప్రెజెంటేషన్ వచ్చింది. తర్వాత సేమ్ గామా యూస్ చేసుకొని ఏఐ ఇమేజెస్ ఎలా క్రియేట్ చేసామో చూసాం. నెక్స్ట్ ఇవాళ వచ్చేసి మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఒక పీపీటీలో ఎలా కన్వర్ట్ చేయొచ్చు. సో మళ్ళీ మనం గామా పైకి వెళ్తున్నాం. సో గామా వెళ్ళిన తర్వాత ఇక్కడ ఏంటి అంటే క్రియేట్ న్యూ ఏఐ ఉంది కదా, బ్లూ కలర్. సో మనం అది క్లిక్ చేస్తాం, క్రియేట్ న్యూ ఏఐ. నెక్స్ట్ ఇక్కడ మొన్న మనం చూసింది middle option, generate with one line prompt. So one line లో అడగగానే మనకు ఒక ప్రెజెంటేషన్ అనేది వచ్చింది. ఇవాళ first option paste in text అని ఉంది కదా. సో మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కాస్త ఇక్కడ పేస్ట్ చేయాలన్నమాట. పేస్ట్ చేసి కంటిన్యూ చేయగానే ఆటోమేటికల్గా అది పీపీటీ అవుతుంది. సో నేనేం చేస్తాను ఇవాళ అంటే, ఉగాది వస్తుంది కాబట్టి మన ఫెస్టివల్, సో అందరం కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నాం మన ఫ్యామిలీస్తో ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవడానికి. సో ఉగాది పైన ఒక పీపీటీ తయారు చేస్తాం, ఓకేనా. సో ఇప్పుడు నేను చాట్ జీపీటీలో ఏం చేస్తానంటే చాట్ జీపీటీకి ఒక ప్రాంప్ట్ ఇవ్వమని అడుగుతాను అనమాట. సో ప్రాంప్ట్ అంటే ఏంటి అంటే చాట్ జీపీటీకి ఒక ఇన్స్ట్రక్షన్ అవ్వచ్చు, చాట్ జీపీటీకి అర్థమయ్యే భాష అవ్వచ్చు. సో మనం ఒక వన్ లైన్లో అడిగితే ఒకలా వస్తుంది ఆన్సర్, బట్ డీటెయిల్గా అడగామనుకోండి డీటెయిల్గా వస్తుంది ఆన్సర్. సో మనకి డీటెయిల్గా ఎలా అడగాలో తెలియదు కదా, డీటెయిల్గా ఎలా అడగాలో కూడా మనం చాట్ జీపీటీకి అడగవచ్చు అనమాట. సో ఇక్కడ నేను ఏం చేస్తానంటే give me a super prompt to get to get a detailed presentation on Ugadi festival so that one who don't know anything about this festival understands it very easily. So నాకు ఉగాది ఫెస్టివల్ గురించి క్లియర్ కట్ ఒక ప్రెసెంటేషన్ ఇవ్వమని చెప్పేసి చెప్పాను అనమాట. సో that ఈ ఫెస్టివల్ గురించి తెలియని వాళ్ళకు కూడా ఈజీగా అర్థం అవ్వాలి అని చెప్పేసి చెప్పారు. సో అప్పుడు మనకి చాట్ జీపీటీ ఏం చేస్తుందంటే ప్రెజెంటేషన్కి ఎలాంటి ప్రాంప్ట్ ఇవ్వాలో చెప్తుంది అనమాట. సో చాట్ జీపీటీకి ఎలా డీప్గా అడగాలో కూడా చాట్ జీపీటీ చెప్తుంది అనమాట. సో ఇక్కడ మొత్తం వచ్చేసింది కదా, ఇదంతా ఎలా అడగాలో అనమాట. ఓకే, సో ఇది కాస్త నేను వెళ్ళి ఇక్కడ పేస్ట్ చేస్తాను. ఓకే, సో ఇక్కడ మనం ఇది పేస్ట్ చేస్తున్నాం. సో అప్పుడు డీటెయిల్ ప్రెజెంటేషన్ మనకి ఇక్కడ వస్తుంది అనమాట. So slide one, slide two, slide three ఇక్కడ ఏమి ఉండాలి చెప్పేసి. సో నేను ఇక్కడ కింద ఏం చేస్తానంటే convert it into Telugu. So తెలుగులో కన్వర్ట్ చేయమని చెప్పేసి చెప్తాను. సో యాజ్ ఆఫ్ నో ఇన్ఫర్మేషన్తో మనం ఎలా పీపీటీ క్రియేట్ చేసుకోవచ్చు అనే దానిపైన ఫోకస్ చేస్తాం. సో నేను అంతా కూడా ఇన్ఫర్మేషన్ అంతా కూడా కాపీ పేస్ట్ చేస్తున్నాను. ఓకే.
సో ఇక్కడ ఇక్కడ మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ కాపీ పేస్ట్ చేయొచ్చు. నేను ఇక్కడ నా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ నేను కాపీ పేస్ట్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి కంటిన్యూ అని క్లిక్ చేయాలి. సో కంటిన్యూ అని క్లిక్ చేయగానే ఆటోమేటికల్గా మనం ఉన్న ఇన్ఫర్మేషన్ని స్లైడ్స్ లాగా గామా కన్వర్ట్ చేస్తుంది అనమాట. సో ఇప్పుడు చూస్తే ఇక్కడ ఆటోమేటికల్గా స్లైడ్స్ లా వచ్చేస్తుంది అనమాట. So slide one, slide two, slide three, slide four, slide five. So total twelve slides వచ్చాయన్నమాట. కంటిన్యూ అని చెప్పేసి క్లిక్ చేశాను. సో ఇక్కడ మనకి ఎలాంటి థీమ్ కావాలో సెలెక్ట్ సెలెక్ట్ చేసుకోవచ్చు. Right side ice breaker, blue steel, orbit, day trip ఇలా ఉన్నాయి కదా. సో నేను ఇక్కడ వచ్చేసి జనరేట్ అని క్లిక్ చేస్తాను. ఆల్రెడీ ఒక థీమ్ సెలెక్ట్ అవుతుంది కాబట్టి జనరేట్, బ్లూ కలర్ జనరేట్ పైన క్లిక్ చేయాలి. మీ అందరి ఉగాది ప్లాన్స్ ఎలా ఉన్నాయి? సో ఎలా సెలబ్రేట్ చేద్దాం అనుకుంటున్నారు? I hope you'll have a wonderful Ugadi అండి. సో మనం అక్కడ క్లిక్ చేయగానే ఆటోమేటికల్గా ఫస్ట్ ఏమైంది, మనం వచ్చి పేస్ట్ యాజ్ ఎ టెక్స్ట్ అని పెట్టాము. సో మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ టెక్స్ట్ లాగా పేస్ట్ చేశాను. పేస్ట్ చేసిన ఇన్ఫర్మేషన్ అంతా అక్కడ వచ్చేసింది లెవెన్ ఆర్ ట్వెల్వ్ స్లైడ్స్లో. మళ్ళీ అది కార్డ్స్ కింద కన్వర్ట్ చేసింది, అంటే స్లైడ్స్ లా కన్వర్ట్ చేసింది. కన్వర్ట్ చేసిన తర్వాత థీమ్ సెలెక్ట్ చేసుకోమని చెప్పింది అనమాట. సో థీమ్ సెలెక్ట్ చేసుకుని జనరేటర్ క్లిక్ చేశాను. సో ఇది చాలా ఈజీ, అంటే మీకు టెక్నికల్ నాలెడ్జ్ లేకపోయినా కూడా స్టెప్ బై స్టెప్ అనమాట. వన్ టూ త్రీ ఫోర్ ఎలా ఉందో దాని తర్వాత ఒకటి మనకి ఆటోమేటిక్గా కనపడుతుంది అనమాట. అది మనం క్లిక్ చేస్తూ ముందుకు వెళ్ళిపోతే సరిపోతుంది. ఓకేనా? సో ఇక్కడ చూస్తే ఆల్రెడీ వండర్ఫుల్ ప్రెజెంటేషన్ జనరేట్ అవుతుంది. I guess ఇలాంటి ప్రెజెంటేషన్ మనం మన పీపుల్కి ఇచ్చామనుకోండి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో కామెంట్స్లో చెప్పండి, ఈ పీపీటీ మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. మీరు కొత్తగా ఏం నేర్చుకున్నారో కామెంట్స్లో చెప్పండి. It will actually help us to create a better content. ఇంకా బెటర్ కాంటెంట్ క్రియేట్ చేయడానికి మాకు హెల్ప్ అవుతుంది. సో చూస్తామా ఇక్కడ మన ప్రెజెంటేషన్ రెడీ. సో థీమ్ కొంచెం డార్క్ చేసాం. ఓకే, పైన థీమ్ పైన క్లిక్ చేసి నేను డార్క్ అని చెప్పేసి క్లిక్ చేసాను. ఓకే, సో థీమ్స్ కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో నాకు కొంచెం డార్క్ కలర్ సిస్టమ్ కాబట్టి డార్క్ అని క్లిక్ చేశాను. వావ్, కూడా వండర్ఫుల్ పీపీటీ అండి. సో ఇక్కడ చూసాం కదండి, ఇప్పుడు ఒక వండర్ఫుల్ ప్రెజెంటేషన్ వచ్చింది మనకి ఉగాది గురించి. నేను ఇది ప్రజెంట్ చేస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. ఓకేనా? సో ఫస్ట్ ఉగాది నూతన సంవత్సర వేడుకలు. ఇక్కడ ఏమని చెప్తున్నారు? యుగాది అంటే యుగ ప్లస్ ఆది, కాలం ప్రారంభం. సో యుగాది అని చెప్పేసి డెఫినేషన్ అనమాట, మీనింగ్. నెక్స్ట్ చారిత్రాత్మిక మరియు పురాణ ప్రాముఖ్యత. సో సృష్టి ప్రారంభం అయింది అని చెప్పేసి ఏఐ చెప్తుంది ఇక్కడ. సో బ్రహ్మదేవుడు ప్రపంచాన్ని సృష్టించిన రోజు ఇది. కాలచక్రం హిందూ శాస్త్రాలలో కాలచక్రం ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది. రాజరిక గుర్తింపు దక్షిణ భారత రాజులు అధికారిక నూతన సంవత్సరం. సో సౌత్ ఇండియన్ మనకి న్యూ ఇయర్ అని చెప్పేసి ఒక పాయింట్ అనమాట. సో ఇక్కడ ఆధ్యాత్మిక మరియు సాంస్కృతిక ప్రాముఖ్యత.
సో ఆలోచన, సో దైవ ఆశీర్వాదాల కోసం ప్రార్థన చేయడం, అభివృద్ధి, కొత్త లక్ష్యాలు ఏర్పాటు చేసుకోవడం, కృతజ్ఞత, జీవితాన్ని అన్ని కోణాల్లో స్వీకరించడం. సో ఇక్కడ మనం కావాలంటే ఒక ఇమేజ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో యాడ్ ఇమేజ్ అని చెప్పేసి ఇక్కడ చెప్తున్నాను. సో ఇక్కడ ఆటోమేటికల్గా ఇమేజ్ వచ్చేస్తుంది. సో అప్పటి వరకు మనం నెక్స్ట్ స్లైడ్ వెళ్దాం. ఓకే, సో నెక్స్ట్ స్లైడ్లో ఉగాది సాంప్రదాయాలు మరియు విధానాలు. సో ఉగాది రోజు ఏంటి, పండుగకు ముందు మనం ఏం చేస్తాం? ఇల్లు శుభ్రం చేసుకుంటాం, మామిడాకులతో ఇల్లంతా కూడా అలంకరించుకుంటాం కదా. నెక్స్ట్ వ్యక్తిగత సిద్ధత. సో you know కొత్త బట్టలు ధరించడం ఇవన్నీ. తర్వాత పూజలు, సో పూజలు చేస్తుంటాం, ఉగాది పచ్చడి తింటాం, పంచాంగం కరెక్ట్ ఉగాది అనగానే పంచాంగం గుర్తొస్తుంది. సో కొత్త సంవత్సరంలో ఎలా ఉన్నాయి మన రాశులు అని చెప్పేసి తెలుసుకుంటాం. సో ఇక్కడ ఇందాక అడిగాం కదా ఒక ఇమేజ్ క్రియేట్ చేయమని చెప్పేసి, సో ఇక్కడ ఇమేజ్ కూడా క్రియేట్ అవుతుంది. అండ్ నెక్స్ట్ ఉగాది పంచాంగం. సో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, శుభదినాలు ఎలా ఉన్నాయి, భవిష్యత్తు బాణీలు ఎలా ఉన్నాయి. సో వ్యాపారం అవ్వచ్చు, వ్యక్తిగత జీవితం గురించి మనకు తెలుస్తుంది భవిష్యత్తు దాంతో. నెక్స్ట్ శుభదినాలు, మనకి ముఖ్యమైన పండుగలు, కార్యక్రమాలు వాటి గురించి తెలుస్తుంది. అండ్ నెక్స్ట్ ఉగాది పచ్చడి. సో ఉగాది పచ్చడి ఇక్కడ సిగ్నిఫికెన్స్ కూడా చెప్పారనమాట. సో తీపి, పులుపు, చేదు, కారం, ఉప్పు, వగరు. సో జీవితంలో తీపైన వరకు సంతోషాన్ని గురించి, మధురిమ గురించి చెప్తుంది. పులుపు జీవితంలో ఎదురయ్యే ఆశ్చర్యాలను, ఆలోచింపచేసే క్షణాలను గురించి చెప్తుంది అనమాట. చేదు జీవితంలో నిరాశలు, కష్టాలు కూడా వస్తాయని చెప్తుంది. కారం జీవితంలో కోపతాపాలు ఇవన్నీ అని చెప్పి చెప్తుంది. జీవితంలో సమతుల్యత. నెక్స్ట్ జీవితంలో జీవితంలో ఆశ్చర్యకరమైన ఆ ఘటనల గురించి చెప్తుంది. సో ఒకసారి ఏఐలో కొంచెం మిస్టేక్ ఉంటే మనం ఎడిట్ చేసుకోవచ్చు, బట్ ఓవరాల్గా సిక్స్ రుచులు కరెక్ట్గా చెప్తుంది కదా. అండ్ నెక్స్ట్ ఇందాక మనం ఇక్కడ ఇమేజ్ అడిగాం కదా ఆలోచన అభివృద్ధి దగ్గర, సో ఆటోమేటిక్గా ఇక్కడ ఇమేజ్ కూడా వచ్చింది అనమాట. ఎంత వండర్ఫుల్గా ఉంది కదా ఇమేజెస్తో ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా. సో ఉగాది ప్రాంతీయ విశేషాలు. సో ఏపీ తెలంగాణలో ఎలా ఉంటుంది, కర్ణాటకలో ఎలా ఉంటుంది, మహారాష్ట్రలో ఏమని సెలబ్రేట్ చేస్తారు. తర్వాత ఆధునిక ఉగాది సంబరాలు మనకి తెలుసు, ఇవాళ సాంస్కృతిక కార్యక్రమాలు చేస్తుంటాం, కుటుంబ సమావేశాలు అవుతుంటాయి, డిజిటల్ పంచాంగం వచ్చేసింది, కార్పొరేట్ ఉత్సవాలు. సో కంపెనీస్లో ఈ మధ్య you know cultural day అని చెప్పేసి మనకు ఫెస్టివల్స్ అప్పుడు మనం కుర్తా పైజామా లాంటివి మన ట్రెడిషనల్ వేస్ వేసుకుని వెళ్తున్నాం. నెక్స్ట్ ఉగాది నుంచి నేర్చుకోవాల్సింది ఏంటి? కొత్త ఆరంభాలు, గతాన్ని వదిలిపెట్టి కొత్త అవకాశాలను స్వీకరించాలి.
సో మన పాస్ట్లో ఉండకూడదు, కొత్త అవకాశాలు తీసుకొని గతాన్ని అక్కడే వదిలిపెట్టి ఒక న్యూ బిగినింగ్తో వెళ్ళాలని చెప్పేసి చెప్తున్నాను అనమాట. సో జీవిత సమతుల్యత, ఉగాది పచ్చడిలో జీవితం అన్ని రుచులు కూడుకుంది. సో మనకి ఓన్లీ సంతోషం ఉండదు, ఓన్లీ బాధ ఉండదు, ఓన్లీ సర్ప్రైజెస్ ఉండవు. సో అన్ని మిక్స్ చేస్తేనే కదా లైఫ్. సో అది ఉగాది ఆ, పచ్చడి చెప్తున్న జీవిత సమతుల్యత. నెక్స్ట్ ఆధ్యాత్మిక అభివృద్ధి. సో ప్రార్థన చేయడం, ధ్యానం చేయడం వల్ల శాంతి పొందుతామని చెప్పి చెప్తున్నారు. నెక్స్ట్ సాంస్కృతిక అనుబంధం. సో కుటుంబం, సమాజం అందరినీ, ఫెస్టివల్స్ ఏం చేస్తాయంటే అందరినీ ఒక దగ్గర తీసుకొస్తాయి కదా, ఆ యూనిటీ క్రియేట్ చేస్తుందని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ అదృశ్య అంశాలు అని చెప్తున్నారు. సో ఉగాది ఫెస్టివల్ గురించి కొన్ని పిక్చర్స్ అడిగితే ఇలా వచ్చిందనమాట. సో ఇండియా వైడ్ ఎక్కడెక్కడ సెలబ్రేట్ చేస్తాం, ఆ, ఉగాది పచ్చడి గురించి ఒక పర్సన్ ఇక్కడ పంచాంగం రాస్తున్నట్టు, ఫ్యామిలీస్ కలిసి సెలబ్రేట్ చేస్తున్నట్టు, ఉగాది రోజు తినే ఫుడ్ గురించి ఒక ఇమేజ్ వచ్చింది, గిఫ్ట్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నట్టు. సో నెక్స్ట్ సంగ్రహం అండ్ ముఖ్యాంశాలు అని చెప్పేసి. సో జీవిత సమతుల్యత, లక్ష్యాలను నిర్ధారణ. సో కొత్త సంవత్సరంలో కొత్త సంకల్పాలు పెట్టుకోవాలి కదా, దాని గురించి ఒక పాయింట్ చెప్తారనమాట. అండ్ నెక్స్ట్ కొత్త ప్రారంభాలు, ఐశ్వర్యం, వాటి గురించి ఒక పాయింట్ అనమాట. నెక్స్ట్ మీకు, మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్ అందరికీ శుభ ఉగాది ఫ్రమ్ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ అండి. సో మీ లైఫ్లో సంతోషం ఉండాలి, ఆనందకరమైన చాలా క్షణాలు రావాలని కోరుకుంటున్నాం, ఐశ్వర్యం రావాలని కోరుకుంటున్నాం, అభివృద్ధి రావాలని కోరుకుంటున్నాం. అది వ్యక్తిగతంగా అవ్వచ్చు, వ్యాపారంలో అవ్వచ్చు, ఎక్కడైనా కూడా అవ్వచ్చు. సో సంతోషం, ఐశ్వర్యం, అభివృద్ధి ఉండాలని చెప్పేసి మా కంపా సార్, కంపా నాగేశ్వర్ సార్ ఆశిస్తూ, దానికోసమే మనం ఈ Impact International artificial intelligence series అని కూడా తీసుకొచ్చాం. సో that మీ లైఫ్లో ఈ కొత్త సంవత్సరంలో మీరు ఈ ఏఐ యూజ్ చేసుకొని మీరు మీ లైఫ్లో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి అని చెప్పేసి కంపా నాగేశ్వర్ సార్ ఇంపాక్ట్ ఇంటర్నేషనల్ నుంచి ఆశిస్తున్నారు. సో ఇలా మనం మన దగ్గర ఉండే ఇన్ఫర్మేషన్ని ఒక ప్రెజెంటేషన్ లా క్రియేట్ చేయవచ్చు అండి. ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎలా ఉంటుంది? నేను ఉగాది గురించి నార్మల్గా మాటల్లో చెప్తే ఎలా ఉంటుంది, ఒక ప్రెజెంటేషన్ పిక్చర్స్ చూపిస్తూ ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తే ఎలా ఉంటుంది? సో కామెంట్స్లో చె- చెప్పండి ఎలా అనిపిస్తుంది ప్రెజెంటేషన్ అని చెప్పేసి. అండ్ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఈ గామా అండ్ ఈ ఏఐ టూల్స్ వాళ్ళు కూడా యూజ్ చేసుకుని వాళ్ళ లైఫ్లో నెక్స్ట్ లెవెల్ వెళ్ళాలని చెప్పేసి మా కోరిక అండి. Thank you so much. Stay tune. మళ్ళీ రేపు ఇంకొక టూల్ సేమ్ గామా నుంచే ఇంకొక డిఫరెంట్ వేలో ప్రెసెంటేషన్స్ ఎలా క్రియేట్ చేయొచ్చు మనం దాంట్లో డిస్కస్ చేస్తాం. Till then have a wonderful day అండి. Thank you so much. Signing off, Uday Kumar.